నెక్స్ట్ మన పంచాయతీ ఎన్నికల్లో మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారా?
తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే గత 40 సంవత్సరాల బట్టి గ్రామ పంచాయతీలో ఒక అనుభవం, ఒక దాని మీద ఒక పూర్తి అవగాహన ఉంది కాబట్టి నెక్స్ట్ తప్పనిసరిగా బాబుని పెడుతున్నాం. 100% కూడా వన్ సైడ్ అవుతుంది.
వన్ సైడ్ అంటే ఏకగ్రీవం సార్, లేకపోతే?
ఏకగ్రీవం కాకపోయినా ఎన్నిక వన్ సైడ్ అవుతుంది.
గత 40 సంవత్సరాలుగా గండివాళ్ళ ప్రభావం ఈ కుశర్లపూడి గ్రామంపై ఉంది. గత 40 సంవత్సరాలుగా ఒక్కసారి గత ఎన్నికల్లో తప్ప మిగతా సారంతా కూడా మీ కుటుంబ సభ్యులే ఎన్నిక కావడం జరిగింది. రేపు పంచాయతీ ఎన్నికల్లో కూడా గండివారి ప్రభావం చూపిస్తారని అనుకుంటున్నారా మీరు?
తప్పనిసరిగా. అంటే గత ఎన్నికల్లో అయితే అనేక ప్రభావాలు వల్ల, అనేక కారణాల వల్ల ఏంటంటే ప్రభుత్వం మారడం ఒకటి, కుటుంబంలో వేరే మనిషి పెట్టడం ఒకటి, తర్వాత ఏంటంటే సొంత పార్టీలోనే అపోజిషన్ చేయడం ఒకటి, సొంత పార్టీలోనే కలిసి మళ్ళా వాళ్ళు వెన్నుపోటు పడడం ఉండడం ఒకటి, ఈ రకమైన పరిస్థితుల వల్ల ఓటమి చెందింది. కానీ ఓటమి అయితే చెందలేదు. యాక్చువల్ అయితే ఓటమి అవ్వలేదు, జనం ఓటం లేదు. సొంత పార్టీ కార్యకర్తలే అంతా రిగ్గింగ్ చేయడం వల్ల ఒక రకంగా ఓటమి చెందగలిగాం.
ఇప్పుడున్న ఎమ్మెల్యేకు మీకు కొంత దూరం అయితే నడుస్తుందని అంటున్నారు. దీని ప్రభావం రేపు తెలుగుదేశం పార్టీ తరపున మీరు పోటీ చేస్తారా బీఫామ్ తెచ్చుకుని, లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా?
పంచాయతీలకి బీఫామ్ అక్కర్లేదు. ఎమ్మెల్యేకి మాకు కూడా దూరం ఏమీ లేదు, కానీ అంత కలిగి లేదు, చిన్న తేడా ఉంది. కానీ ఏది మాకు మాకు అంత మమ్మల్ని ఎమ్మెల్యే వ్యతిరేకించేటువంటి పరిస్థితి ప్రస్తుతానికి లేదు. అది అంత పరిస్థితి వస్తే ఆలోచిద్దాం, అంతేగాని.
ఎమ్మెల్యే మీరు కలిసి పనిచేసే ఉద్దేశం ఉందా?
కలిసి పని తెలుగుదేశం పార్టీ పరంగానే కలిసిమెలిసి పనిచేస్తాం, దానికి డోకా లేదు. ఎప్పుడు లేదు, ఇప్పుడు లేదు, అప్పుడు లేదు. గతంలోనూ కూడా ఎమ్మెల్యేటి తర్వాత ఏంటంటే వైఎస్ఆర్ వాళ్ళటి వేరే పార్టీకి వెళ్ళమని చెప్పేసి సూచించారు. అది జరిగే పని కాదని అప్పుడే చెప్పాం. ఏదంత తప్పని పరిస్థితి అయితే ఆలోచిస్తాం అప్పుడు.
ఏదైనా సరే రేపు సర్పంచ్ ఎన్నికల్లో మీరు పోటీ చేస్తారు, మీ కుటుంబం తరపున పోటీ చేస్తున్నారు.
100% పోటీ చేస్తాం. పోటీ చేసి వన్ సైడ్ అవుతుంది ఎన్నికలు కూడా.
అంటే పబ్లిక్లో నానుతున్నది ఏంటంటే యాక్చువల్గా మీరు ఎక్స్ఎమ్మెల్యే ధర్మశ్రీ మిమ్మల్ని పిలిచి మంతనాలు అవి చేశారు, మీరు అటు సైడు మొగ్గు చూపారేమో అనే అపోహ అయితే ఉంది దానికి.
లేదు, దాంట్లో ధర్మశ్రీ ఎప్పుడు రాలేదు. ధర్మశ్రీ ఏంటంటే సుబ్బారాజుని తీసుకొచ్చాడు ఒకసారి పార్టీలో రమ్మని, అంతేగాని పార్టీలోకి వెళ్తానని అంత చెప్పలేదు. సుబ్బారెడ్డి కూడా డైరెక్ట్ చెప్పేశాడు. అంత ఆయన డైరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఎలా ఆయనతో మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మా ముఖం మీద చెప్పేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
సో ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో మీకు అయిన ఎలక్షన్లో పర్సంటేజ్ మీకు ఎంత ఉందండి? ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్లో ఎంత ఉంది? నెక్స్ట్ పంచాయతీ
పంచాయతీదా? పంచాయతీ అయితే దగ్గర 80% వచ్చింది మొన్న.
80% వచ్చింది.
80% వచ్చింది.
ఎమ్మెల్యేకి తగ్గిందా?
ఎమ్మెల్యేకే వచ్చింది 80%. ఎమ్మెల్యేకి 80% వచ్చింది.
ఎమ్మెల్యేకి. సో మెయిన్ రీజన్ ఏంటంటే అసలు యాక్చువల్గా అంటే నాయకుల తరపు నుంచి పబ్లిక్లో నానుతున్నది ఏంటంటే సింహాద్రి అంటే ఇంకా ఒక సింబాలిక్గా సింహం నా అంతా నా మాటే చెల్లాలి అనే చిన్న అపోహతో ఉంటాడు, నెపంతో ఉంటాడు. కాబట్టి ఎమ్మెల్యేకి అది నచ్చలేదు, దూరం పెడుతున్నారు అన్నారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉండేది?
ఎమ్మెల్యే మేము కలిసి ఏంటంటే దగ్గర 16 సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉన్నాం. ఆయన సంగతి మాకు తెలిసిన, మా సంగతి ఆయన తెలిసిన. ఆయనంతో మేమంతే. ఇక్కడ ఆయన కూడా నాన్ కరప్టెడే, ఇక్కడ మేము కూడా నాన్ కరప్టెడే. మమ్మల్ని కూడా ఆయన గురువుగారు గురువుగారు అని పిలుస్తాడు. వేరే వేరే కారణాల వల్ల, వ్యవహారం వల్ల ఏంటంటే ఆయనలో మార్పు రావాలి. ఆయన తీసుకుంటే నిర్ణయాలు వ్యవహారాలు కరెక్ట్ కాదు, మార్పు రావాలని చెప్పేసి మేము కొద్దిగా ప్రెజర్ ఇవ్వడం, వేరే మీటింగ్ పెట్టడం, వ్యవహారం చేయడం వల్ల మాకు కొద్దిగా దూరం అయిందని తెప్పించేసేసి.
మార్పు అంటే ఎటువంటి మార్పు అంటే మండలం మొత్తం మీద నాయకులందరూ ఒక సైడ్ అయితే మీరు ఒక సైడ్ అనేది మీ మాటే వినలేదు కాబట్టి మీకు దూరం పెట్టినట్టుగా అనేది వాస్తవం
కాదు. నియోజకవర్గం మీటింగ్, నియోజకవర్గం మొత్తం మీద నాయకులందరికీ, నియోజకవర్గం నాయకులందరూ ఒకటి, ఆయన ఒకటే ఒకటే అయ్యారు.
అయితే
మనసులో ఉన్నటువంటి బయట పెట్టలేదు ఎవరును. నేనే దాన్ని వీళ్ళందరినీ కూడగట్టి కూర్చోబెట్టాను అంటే అపోహ అయింది. దాని మీద ఏంటంటే ఆయనకి ఆయన మనసు ఏంటంటే ఎవరో వ్యతిరేకించకూడదు ఆయన్ని. ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పినట్టే నడాలి. దానికి కొద్దిగా ఆయన మనసు బాధపడ్డది. మాకు బాధపడ్డ దాని మీద కొద్దిగా మాకు చిన్న మనస్పర్ధలు వచ్చాయి అప్పటి నుంచి. అంతేగాని వేరే మనస్పర్ధలు మాకు ఏం లేవు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు రాజుగారిని కలిసడం జరిగిందా?
చాలాసార్లు కలుస్తున్నాం.
ఆయన కూడా పాజిటివ్గానే ఉన్నారు.
పాజిటివ్గానే ఉన్నారు కానీ అంత సానుకూలత కనపడలేదు. ఇప్పుడు చిన్న గ్రూపులు, ఊళ్ళో చిన్న గ్రూప్ ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళు ఏదో కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, కొద్దిగా కలిపి వరకు కొద్దిగా కొద్దిగా తేడాగా ఉంటుంది, కాబట్టి పడకండి అన్నటువంటి పద్ధతుల్లో మమ్మల్ని సముదాయిస్తున్నాడు. అలాగే
నిన్న కాక మొన్న మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మండలంలో నియమించడానికి మీతో సంప్రదించారా?
లేదు లేదు లేదు.
తెలుసా? మన పంచాడ చంద్రకి ఇస్తున్నట్టుగా అనౌన్స్మెంట్ అయితే జరిగింది.
అనౌన్స్మెంట్ ఏది జరిగింది, దాన్ని మనం ఆపినట్టుగా మళ్ళీ ఏదో బాగోట వచ్చి అది కూడా ఏకగ్రీవంగా చేసినట్టుగా, ఏకపక్షంగా చేసినట్టుగా బాగోట వచ్చింది.
ఆయన ఒకవేళ
దాని మీద ఏదో కొంతమంది కంప్లైంట్ పెట్టినట్టు, దాన్ని మళ్ళీ పెండింగ్లో పెట్టినట్టు తెలిసింది అంతవరకే.
అదే మీతో సంప్రదించారా మిమ్మల్ని కూటమి?
మాతో సంప్రదించేటువంటి పరిస్థితులు ప్రస్తుతానికి లేవు.
ఓకే, మరి దాని మీద ఒకవేళ మీకు ఇస్తే ఎవరికి ఇస్తే బాగుంటుంది మీ ఒపీనియన్?
దాని మీద నేను పెద్ద కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. ఎవరికి ఇచ్చినా దానికి నాకు సంతోషమే. ఫలానా మనిషికి ఇవ్వాలన్నటువంటి ఆలోచన నాకేం లేదు ఇక్కడ.
అంటే దాని ఉద్దేశం ఇప్పుడు మీరు 40 మినిమం ఒక 45 సంవత్సరాల సీనియారిటీ మీకు. సో దాంట్లో అలాగే మీకంటే మీతో పాటు ఇంతమంది కలిసి ఉంటారు కదా, ఫలానా వ్యక్తి అయితే కరెక్ట్గా ఉంటుందా అనే మా
మండలంలో ఎవరికి ఇచ్చినా ఒకటే.
అంటే
ఎవరికి ఇచ్చినా వాళ్ళు చేసే పని వాళ్ళు చేసే ప్రత్యేకం చేసేటువంటి పని ఉండదు.
సీనియర్లు కాదని చిన్న కుర్రోళ్ళకి ఇస్తున్నారు అనేది అది దాని.
అంత సీనియర్లు ఎవరంత కుర్రోళ్ళు ఏముంది, పని చేయాలి కానీ కుర్రోళ్ళు అయినా పర్లేదు, సీనియర్లు అయినా పర్లేదు. అంత మనస్ఫూర్తిగా పనిచేసేటువంటి వాతావరణం కాదు ఇప్పుడు. ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తల్లో ఎంత స్వార్థం వ్యవహారం అంతా. చేత ఏంటంటే ఎవరికి ఇచ్చినా ఒకటి.